ఓం శ్రీమాత్రే నమః. 11వ రోజు యుద్ధంలో దుర్యోధనుడు తన తమ్ముళ్ళు 20 మంది చనిపోయేసరికి చాలా దుఃఖిస్తాడు. అయితే ప్రతీకారం తీర్చుకోవాలని ద్రోణాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామకి చెప్తాడన్నట్టు. అయితే 11వ రోజు తన తమ్ముళ్ళు చనిపోయినందుకు కర్ణుడికి నువ్వు 12వ రోజున అంటే 12వ రోజు యుద్ధం జరిగేటప్పుడు దానికి ముందే చూడు కర్ణ, ఈ రోజున 20 మంది తమ్ములను చంపేశారు. అయితే మీరెవ్వరూ కూడా దాన్ని అడ్డుకోలేకపోయారు. నీకు నేను అభిమన్యుణ్ణి చంపాలని బాధ్యత ఇస్తున్నాను అని చెప్తాడు. అయితే అశ్వత్థామ ఈ విధంగా అంటాడు, నేను ఆ పంచపాండవుల పిల్లలను చంపే బాధ్యత నేను తీసుకుంటానని అంటాడన్నట్టు. అప్పుడు కర్ణుడు వెంటనే లేదు, ఆ పంచపాండవులను అభిమన్యుడిని నేనే చంపేస్తాను, ఆ బాధ్యత నేనే తీసుకుంటానని అంటాడన్నట్టు. అయితే దుర్యోధనుడు తన తమ్ముడు చనిపోయినందుకు దుఃఖంలో వాళ్ళపైన ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటాడు. ఇంకా పంచపాండవులను ఓడించే శక్తి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉండదన్నట్టు. అందుకని వాళ్ళ పిల్లలపైన వాళ్ళ పగ తీర్చుకోవాలని చెప్పేసి దుర్యోధనుడు ఈ విధమైన కఠిన నిర్ణయం తీసుకుంటాడన్నట్టు. అంటే పిల్లల్ని చంపేస్తే, అంటే ఉపపంచ పాండవులు కానీ అభిమన్యుడు కానీ చనిపోతే వాళ్లకు తగిన శాస్తి జరుగుతుందని అనుకుంటాడు. అయితే ఈ పని మన ద్రోణాచార్యుడు చేయడానికి ఒప్పుకోడన్నట్టు. అందుకనే కర్ణుడికి అశ్వత్థామకు అప్పగిస్తాడు. కానీ కర్ణుడు ఆ పనిని తన పనిగా నిర్ణయించుకొని ఆ పని చేయడానికి ఒప్పుకుంటాడన్నట్టు. ఇంకా మన కౌరవుల సైన్యంలో భీష్ముడు చనిపోతాడు కాబట్టి 12వ రోజు యుద్ధం అనేది మొదలవుతుంది. ఆ రోజు కర్ణుడికి మన ఉపపంచ పాండవులు తర్వాత పిల్లలను చంపమని ఆదేశం ఇస్తాడన్నట్టు దుర్యోధనుడు. ఇంకా సేనాధిపతిగా వీరి వైపు ద్రోణాచార్యుడు ఉంటాడన్నట్టు. ఇంకా ఆ రోజు 12వ రోజు యుద్ధం మొదలవుతుంది. అయితే మన కర్ణుడు మొదట అర్జునుడితో యుద్ధం చేస్తాడన్నట్టు. అయితే అర్జునుడితో యుద్ధం చేస్తుంటే ఇంకా మన కొంచెం సేపు యుద్ధం ఆగిపోయిన తర్వాత, అంటే వీళ్ళ యుద్ధం అనేది ఎప్పుడు కూడా ఇద్దరు సరిసమానులు ఉంటారు కాబట్టి ఎవ్వరు కూడా యుద్ధంలో ఓడిపోరన్నట్టు. అయితే వెంటనే మన ద్రోణాచార్యుడు వచ్చి అడ్డగిస్తాడు. నేను నిన్ను అర్జునుడి దగ్గరికి కాదు అభిమన్యుడి దగ్గరికి వెళ్ళమని ఆదేశిస్తున్నానని చెప్పేసి ద్రోణాచార్యుడు మన కర్ణుడికి ఆదేశాన్ని ఇస్తాడన్నట్టు. అయితే ద్రోణాచార్యుడు అప్పుడు అర్జునుడితో యుద్ధాన్ని మొదలు పెడతాడు. వెంటనే మన కర్ణుడు అక్కడ ఎవరు అంటే అభిమన్యుడి దగ్గరికి చేరుకోవాలని అనుకుంటాడన్నట్టు. అయితే అర్జునుడు ద్రోణాచార్యుడితో యుద్ధం చేసేటప్పుడు ఇంకా మన ఎవరు అంటే కర్ణుడు అభిమన్యుడితో యుద్ధం చేస్తూ ఉంటాడన్నట్టు. అయితే అప్పటిదాకా అభిమన్యుడితో యుద్ధం ఎందుకు చేయమంటాడంటే, అటువైపు భీముడు 12వ రోజు పంచపాండవులు అంటే ద్రోణాచార్యుడు అది కౌరవుల తమ్ముళ్ళు అంటే దుర్యోధనుడు తమ్ముళ్ళని 30 మందిని వరకు వధించాలని అనుకుంటాడన్నట్టు.
ఇటు ద్రోణాచార్యుడు అర్జునుడితో యుద్ధం చేసేటప్పుడు అటు కర్ణుడు ఎవరు అంటే మన సేనాధిపతి అభిమన్యుడితో యుద్ధం చేస్తే ఇంకా వాళ్ళని ఎవరిని అంటే కౌరవులను అడ్డుకునే శక్తి వాళ్ళకి ఉంటుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటారన్నట్టు. కానీ ఇక్కడ యుద్ధం అనేది యుద్ధంలో మనం అనుకున్న ఆలోచనలు కుదరవన్నట్టు. ఎవరు యుద్ధానికి ఆహ్వానిస్తే వారి దగ్గరికి యుద్ధానికి వెళ్ళాలి. ఈ విధంగా అశ్వత్థామ తర్వాత ఇంకా నకులుడు, సహదేవుడు, తర్వాత ఇంకా వీళ్ళందరూ కూడా యుద్ధానికి సిద్ధమవడం కాదండి, యుద్ధం చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు 12వ రోజు మెయిన్గా మన కర్ణుడు అభిమన్యుడిని చంపాలని అనుకుంటాడన్నట్టు వాళ్ళందరూ. అయితే అభిమన్యుడి దిశగా కర్ణుడు వెళ్ళేందుకు వాళ్ళు ముందే ప్లాన్ వేసుకుంటారు కాబట్టి. అయితే ఇంకా మన అభిమన్యుడు దుర్యోధనుడిని మంచుగడ్డలతో అంటే ఎటు పోనీయకుండా యుద్ధం చేస్తాడన్నట్టు. ముందు అభిమన్యుడు కర్ణుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. అయితే కాదు కాదు, అభిమన్యుడు దుర్యోధనుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. అయితే దానిలో మన దుర్యోధనుడు ఓడిపోతాడన్నట్టు. అంటే అతన్ని ఒక వలయంలో మన అభిమన్యుడు ఒక వలయంలో ఆయనను చిక్కుకునేటట్టు చేస్తాడన్నట్లు. ఇంకా మన ద్రోణాచార్యుడు సేనాధిపతిగా ఉంటాడు. అయితే కర్ణుడికి ఆదేశం ఇచ్చేసరికి కర్ణుడు అటు నుంచి వచ్చి ఇటు దుర్యోధనుడిని కాపాడమని చెప్తాడన్నట్టు. అయితే అటు వచ్చి మన కర్ణుడు దుర్యోధనుడిని కాపాడతాడు. అయితే కాపాడుతూ ఉంటే అటు కర్ణుడు ఇంకా అభిమన్యుడు ఉంటాడు. అభిమన్యుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు అన్నట్టు. అయితే పుత్ర, నువ్వు నాతో యుద్ధానికి సిద్ధమయ్యావు, కానీ నీ దగ్గర అంత శక్తులు లేవు, ఎందుకంటే నేను గొప్ప ధనుర్ధారిని అని అంటాడు. అయితే నేను నా దగ్గర ఎక్కువ శక్తులు సామర్థ్యాలు ఉన్నాయని నేను చెప్పట్లేదు, పెద్ద చెప్పట్లేదు అని చెప్పేసి ఇంకా మన ఎవరు అంటే అభిమన్యుడు చెప్తాడు. నా సామర్థ్యం నేను నిరూపించుకుంటానని అంటాడన్నట్టు. అయితే మొదట చూద్దాం ఎంతవరకు యుద్ధం చేస్తావని చెప్పేసి కర్ణుడు అభిమన్యుడు యుద్ధానికి మొదలు పెడతారు. అయితే ప్రతి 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 బాణానికి కూడా సమాధానంగా అభిమన్యుడు చాకచక్యంగా యుద్ధం చేస్తాడన్నట్టు. అంటే ఆ రోజు అర్జునుడు కొడుకు అని ఆయన అనిపించుకుంటాడన్నట్టు. ఎందుకంటే ఆయన కర్ణుడు ఏ విధంగా గొప్ప ధనుర్ధారియో, అర్జునుడు ఏ విధంగా గొప్ప ధనుర్ధారియో, మన అభిమన్యుడు కూడా అలా గొప్ప ధనుర్ధారి అని కర్ణుడికి అర్థమవుతుంది అన్నట్టు. ఎందుకంటే ఆయన ఇచ్చే ప్రతి బాణానికి ఈయన అడ్డుకట్ట వేస్తూ ఉంటాడు. తద్వారా ఇంకా భీముడు అటువైపు మన దుర్యోధనుడి తమ్ములను చంపే పనిగా పెట్టుకుంటాడన్నట్టు. ఇంకా ఎవరు అంటే ద్రోణాచార్యుడు అర్జునుడితో యుద్ధం చేసేటప్పుడు మన యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు దుర్యోధనుడిని అడ్డుకుంటారన్నట్ల. దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు వీళ్ళందరినీ అడ్డుకుంటాడు. అశ్వత్థామని కూడా విరాట మహారాజు, ద్రుపద మహారాజు అడ్డుకుంటారు. ఇంకా భీముడు దుర్యోధనుడి తమ్ములను చంపే పనిగా పెట్టుకుంటాడు. అయితే ఇంకా ఆయన చూడు నిన్న 20 మందిని చంపాను, ఈరోజు 30 మంది తమ్ములను చంపుతానని చెప్పేసి ఒకరిని ఒకరిని చంపుతూ ఉంటే మన దుర్యోధనుడు చూస్తూ ఉంటాడు. అయితే ఇంకా మన కర్ణుడు అభిమన్యుడిని వధించాలని అనుకుంటాడు. కానీ ఆయన ఆ పిల్లవాడు అంటే అభిమన్యుడు చూసి అంటే కుంతీదేవి ముందే మన కర్ణుడికి ఆదేశం ఇచ్చిందన్నట్టు, తను నీ తమ్ముడి కొడుకు కాబట్టి నువ్వు నీ తమ్ముళ్ళను కానీ వాళ్ళ పిల్లల్ని కానీ వధించవద్దని చెప్పేసి కుంతీదేవి ఆదేశం ఇచ్చి ఉంటుంది. అయితే యుద్ధ భూమిలో సడన్గా ఇంకా ఈయన ఎవరు అంటే అభిమన్యుడు నాతో యుద్ధం చెయ్యి, నాతో యుద్ధం చెయ్యి అనేటప్పుడు ఇంకా ఈయనను చంపడానికి ఆయనకు మనసు ఒప్పదన్నట్టు. ఎవరికంటే కర్ణుడికి. ఎందుకు అంటే అర్జునుడి కొడుకు అభిమన్యుడు అవుతాడు కాబట్టి. అయితే కుంతీదేవి యుద్ధ రణరంగంలోకి వచ్చి ఇంకా ఏమి చేస్తున్నావు పుత్ర, నువ్వు నీ తమ్ముడిని వధిస్తావా, నీ తమ్ముడి కొడుకుని ఇలా వధించడము చాలా పాపము, ఎందుకంటే నీలోన అతనిలోన ప్రవహించే రక్తము ఒకటే కాబట్టి నువ్వు అలా చేయకూడదు పుత్ర, ఇది నీకు తగు న్యాయం కాదు అని చెప్పేసి మాయమైపోయినట్టు కనిపిస్తుంది. అతనికి చాలా అంటే అతనికి గుర్తొస్తుంది అన్నట్టు, అర్జునుడు తన తమ్ముడే కాబట్టి కుంతీదేవి ముందే వాళ్ళని చంపొద్దని అడిగి ఉంటుంది కాబట్టి ఇంకా అభిమన్యుడిని చంపడానికి ఆయనకు మనసు రాదన్నట్టు. కానీ ఇద్దరు సరిసమానంగా యుద్ధం చేస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు అంటే 12వ రోజు దుర్యోధనుడి ఆదేశం ప్రకారం కర్ణుడు అభిమన్యుడిని చంపేయాలి. కానీ అతనికి మనసు రాక అతని ఇద్దరి లోపల ప్రవహించే రక్తం ఒకటే అని కర్ణుడికి తెలిసిపోతుంది అన్నట్టు. ఎందుకంటే యుద్ధానికి ముందే కుంతిమాత నిజం చెప్పేసి ఉంటుంది. అయితే ఈ విధంగా జరుగుతూ ఉంటే ఇంకా మన భీముడు ఇటు ఒకరిని ఒకరిని అని చెప్పేసి అటు ఎంతమంది అంటే ఆల్మోస్ట్ ఆల్ 30 మెంబర్స్ని 12వ రోజు యుద్ధంలో భీముడు చంపేస్తాడండి. ఇంకా భీముడు ఆ విధంగా చంపుతూ ఉంటే మన దుర్యోధనుడు చాలా అంటే చాలా దుఃఖిస్తాడన్నట్టు. ఇంకా కర్ణుడు అభిమన్యుడు చంపుతాడని అనుకుంటాడన్నట్టు. అయితే ఆ రోజు ఏమవుతుందంటే కర్ణుడు అభిమన్యుడిని చంపే వరకే సూర్యాస్తమయం అవుతుంది అన్నట్టు. సూర్యాస్తమయం అవుతే ఇంకా యుద్ధం అనేది ఆపేయాల్సి వస్తుంది. అప్పటికే మన దుర్యోధనుడి 30 మంది తమ్ముళ్ళు కూడా చనిపోతారన్నట్లు. ఈ విధంగా 12వ రోజు యుద్ధంలో అంటే 11వ రోజు 20 మంది చనిపోతారు, 12వ రోజు 30 మంది చనిపోతారు. ఈ వార్త మన విదురుడు ధృతరాష్ట్రుడికి తెలియజేస్తాడన్నట్టు. వాళ్ళు చాలా కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటారన్నట్టు. ఎందుకంటే పుత్రశోకం అనేది ఎవరికైనా ఉంటుంది కదండి. వాళ్ళు చనిపోతారని ముందే తెలుసు, కానీ చనిపోయిన రోజు వాళ్ళు చాలా దుఃఖిస్తారన్నట్టు. విదురుడు కూడా ఓదార్చడానికి ఓదార్చు అని విదురుని అడుగుతారు. కానీ మీరు నేర్పిన బుద్ధి జ్ఞానము పాపాల గంప అనేది ఈరోజు ఇలా మీ కళ్ళ ముందు కనిపిస్తుందని చెప్తాడన్నట్టు. ఇంకా కుంతీదేవి కూడా తన పుత్రులు గెలుస్తున్నప్పటికీ కూడా ఎంతైనా ప్రేమ ఉంటుంది కదండి. నా గాంధారి పుత్రులు ఈ విధంగా చనిపోతున్నందుకు నేను ఆనందించలేకపోతున్నాను, పైగా నాకు దుఃఖం కూడా వస్తుంది. ఎందుకంటే నేను సంతోషించలేను, అలా సంతోషించే వాళ్ళు ఒక రాక్షస జాతికి చెందుతారు అని చెప్పేసి ఇంకా ద్రౌపది కూడా బాధపడుతుంది. తర్వాత కుంతీదేవి కూడా బాధపడుతుంది. అయితే మన 13వ రోజు యుద్ధంలో ఎవరెవరు చనిపోతారు, ఏం జరుగుతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరు నేను చేసే వీడియోస్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా వాయిస్ కరెక్ట్గా వినిపిస్తుందా లేదా అని చెప్పేసి మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా నెక్స్ట్ వీడియోస్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉండండి. నెక్స్ట్ నేను 13వ రోజు యుద్ధంలో ఏం జరిగింది అనేది నేను క్లుప్తంగా ఒక వీడియోలో మీకు వివరించి చెప్తానన్నట్టు. అప్పటి వరకు నా వీడియోస్ కోసం అప్పటి వరకు మీరు ఎదురు చూడండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సగం సగం చూస్తే అర్థం కాదండి.